14,500, 14,500, 600, 700, 800, 900, 900, 900, 14,900, 14,900.
పెట్టుకుంటాడు చెప్పు.
14,900, 14,900, 14,900. అక్కడ ఆర్సీ అన్నది.
నా దగ్గర డాలర్స్ అయిపోయినాయి.
14,900, 14,900, 15,000 రూపాయలు, 15,000 రూపాయలు. 15,000, 15,000, 15,000, 15, 25, 15,025 రూపాయలు, 15,025, 25, 25, 50 పెట్టినా, 25, 25, పోయింది ఇది. 15,025, 10, 36 బస్తాలు.
36 బస్తాలన్న.
36 బస్తాలు, 15,025 అక్కడ.
మనకే నేను జరగదు.
100 పెట్టినా? 15,050 రూపాయలు, 15,050. 50 రూపాయలు లేకపోతే కోసం. 15,100, ఏక్ దో ఢాయ్ పోతుంది. 15,100 గిరిస్వామి, ఆర్సీ స్వామి. 15,100, ఏక్ దో ఢాయ్ పోనే తీన్ తీన్ బార్.